ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు దీంతో మీ ఉద్యోగం వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చు బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే రెండు యాలగలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకుని అందులో తులసి ఆకులు వేసి పూజలు చేయండి పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నూటని తీర్థంలాగా తీసుకోవాలి ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దాన్ని ఎర్రటి గుడ్డలు వేసి ఒక రూపాయి నాణ్యం కూడా వేసి మూటలా కట్టాలి దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి ఈ మూటని మీ పూజా గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి ఇలా ఐదు రోజులు పూజలు చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు బెల్లం నైవేద్యంగా పెట్టండి తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఉంటాయి మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారం పాటించండి మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతిపెట్టండి ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది మీరు గవర్నమెంట్ ఉద్యోగంకి ఎంట ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతుంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించండి ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది అలాగే వినాయకునికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్ని లేచి ఓం సరస్వతీ దేవ్యై నమ అని జపాన్ని చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యాబుద్ధులు జ్ఞానం లభిస్తాయి మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారం చేయండి ఒక పసుపు గుడ్డను తీసుకుని అందులో ఏడు పసుపు ముద్దలు ఒక చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి దీన్ని మీ బీరువాలో ఉంచండి ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను బెల్లం ముక్కను బయటకు తీసి పారుతిన్న నదిలో వేయాలి ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి మీ ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి ఇంట్లో నల్లచీమలు కనిపించడం శుభ సూచకం పటికీ బెల్లం ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది నిత్య దీపారాధనకు పటికీ బెల్లాన్ని దేవునికి నైవేద్యంగా పెడితే మంచిది అలాగే మీ ఇంటి తలుపులు కిటికీలు దగ్గర పటికీ బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు ఎరుపు రంగు గుడ్డలో పటికీ బెల్లం కట్టి పూజా గదిలో ఉంచితే మంచిది పటికను ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది పటికతో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మన ఇంట్లో సంతోషాలు విరుస్తాయి ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవడం వల్ల వాస్తుదోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుంది మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా ఆర్థిక సమస్యలు వెంటాడినా అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పటికను తీసుకొని ఎరుపు రంగులో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది దీంతో కుటుంబంలో ఏర్పడిన కలహాలు గొడవలు సమస్యలు సైతం తొలగిపోతాయి లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం ధాన్యం సుఖ సంతోషాలు కలగాలంటే గురువారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతున్నా లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకుంటే అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకి తినిపించండి ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్తలు వింటారు వివాహయోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకి తినిపించండి ఏడు గురువారాలు ఇలా చేయటం వల్ల త్వరలో వివాహమవుతుంది మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానికి చిన్న గుంటలాగా తయారు తయారుచేసి ప్రమిదలాగా చేయండి ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి ఏడు ఒత్తులతో చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించండి ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారు ఉద్యోగ వ్యాపారాలలో పురాభివృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నదిలో బెల్లాన్ని బియ్యాన్ని కలిపి నీటిలో పోయండి ఇలా చేయటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలంటే ఒక రాగి చెంబులో నీళ్లను తీసుకుని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరియాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్యభగవానుడికి ఆజ్యం సమర్పించండి ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు ఒక గిన్నెలో యాభై గ్రాముల పటికే వేసి ఇంటి పూజ గదిలో పెట్టుకోవచ్చు ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి